అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్ టూ ఇరవై ఏడవ భాగం. రచయిత కన్నమ్మ గారు. అందరూ హాల్లో హాజరయ్యారు. మధు మార్నింగ్ లేవగానే వెళ్ళిపోయాడు. మను ఆఫీస్కి, అజిత అనిరుద్ కాలేజ్కి వెళ్ళారు. ఇంకా మిగిలిన వాళ్ళు అక్కడున్నారు. కిట్టు హర్ష వాళ్ళని రమ్మని చెప్పడంతో వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. మను మధు కోసం ఆఫీస్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆమె ఎదురు చూపులు ఫలించి మధు ఆఫీస్కి వస్తాడు. మను అతను రావడం చూసి అతని క్యాబిన్కి వెళ్తుంది. మధు తనని చూసి ఏదైనా ఫైల్ చెక్ చేయాలని అడుగుతాడు. మను లేదన్నట్టు తలుపుతుంది. మరి ఏంటి అని అడుగుతాడు మధు. మీరు ఒకసారి నా ముందుకొస్తే మీతో కొంచెం మాట్లాడతానంటుంది. నేను నీ ముందు కాకుండా వెనుకున్నానా ఏంటి అని అంటాడు మధు. ముందు అంటే నాకు కొంచెం దగ్గరగా అని నా ఉద్దేశం అని అంటుంది మను. ఈ అమ్మాయికి ఏం చెప్పాలి అనుకుంటోంది అనుకుని తన ఎదురుగా వెళ్ళి నిల్చున్నాడు మధు. మను అతను ఎదురుగా నిలబడగానే అతని కళ్ళల్లోకే చూస్తూ అతనికి ఇంకా దగ్గరగా జరుగుతుంది. తను అసలు ఏం చేస్తుందా అని మధు అనుకునే లోపే మను అతన్ని హక్ చేసుకుంటుంది. మధు షాక్ అయి ఏ ఏం చేస్తున్నావని తనని దూరం జరుపుతూ అంటాడు. మను తలెత్తి అతన్ని చూస్తూ ప్లీజ్ ప్లీజ్ నన్ను దూరం జరపకండి అని ముద్దుగా క్యూట్గా చూస్తూ అంటుంది. ఆమె అలా క్యూట్గా చూసేసరికి మధుకి ఆమెను దూరం జరపాలనిపించదు. అలాగని ఆమె చుట్టూ చేతులు కూడా వేయలేకపోయాడు. మధు ఇంకా ఏమనకపోయేసరికి అతని గుండెల మీద తలపెట్టి మొత్తం బరువు అతని మీద వేస్తుంది. సడన్గా వెయిట్ పడేసరికి మధు టేబుల్ మీద పడతాడు. అతని మీద మను హాయిగా ఉంది. మనస్విని ఏంటిది ఇలా నా మీద ఉంటే ఏంటి అర్థం అని అడుగుతాడు మధు. నేను మీద ఉంటే బాలేదా, అయితే మీరే నా మీద ఉండండి అని క్షణంలో తన టేబుల్ మీదకి చేరి మధు తన మీద ఉండేలా చేస్తుంది మను. మధు తన మీద లేవాలని ట్రై చేసినా అతనికి ఛాన్స్ ఇవ్వకుండా గట్టిగా అతన్ని చుట్టేస్తుంది. అతని ఫేస్ తన హృదయం మీద వచ్చేలా హత్తుకొని కళ్ళు మూసుకుంటుంది మను. మధుకి అసలు ఏం అర్థం కావడం లేదు. అతని పరిస్థితి అయోమయంగా అయిపోతుంటే మను అందాలు తనని తాకుతూ మైకంలో ముంచెత్తుతున్నాయి. మను మీరు చాలా బరువుగా ఉన్నారని కళ్ళు మూసుకొని అంటుంది. ఒక నిమిషం కూడా నన్ను మొయ్యలేని నువ్వు జీవితాంతం నన్ను మోస్తాను అని చెప్పావు అని అంటాడు మధు. మనుకి ఆ మాటకి కాలి అతని నడుము దగ్గర గిచ్చుతుంది. మధు ఆ అని అంటూ ఏంటి గిచ్చుతున్నావని అడుగుతాడు. కాలేటట్టు మాట్లాడితే ఇలానే ఉంటుందని అంటుంది మను.
మధు నిజాలు మాట్లాడితే అలానే ఉంటుంది, వదులు నన్ను అని అంటాడు మను. ఊహు అస్సలు వదలను, అయినా ఒక అమ్మాయి కోరి దగ్గరకు వస్తుంటే దూరం జరుగని అంటావేంటి అని అడుగుతుంది మను. నేనంతే అని అంటాడు మధు. మిమ్మల్ని నేను చాలా మార్చుకోవాలని అంటుంది మను. మార్చుకోవడం గురించి తర్వాత కానీ ఇప్పుడేంటి నన్ను ఇలా లాక్ చేశావని అడుగుతాడు మధు. మీరు నాకు ప్రతి విషయంలో సహాయం చేస్తారు కదా, ఇప్పుడు కూడా చేస్తారని ఇలా చేశానని అంటుంది మధు మను. ఇది ఎవ ఎవరైనా సహాయం చేయడం అంటారా అని అడుగుతాడు మధు. ఇది ఎవరికి పడితే వాళ్ళకి చేసే సహాయం కాదులేండి, మీరు మాత్రమే చెయ్యగలరు, అది కూడా నాకు మాత్రమే చెయ్యగలరు అని అంటుంది మధు.
నిన్ను తప్ప ఎవరిని హగ్ చేసుకోకూడదని ఇండైరెక్ట్గా చెప్తున్నావా అని అంటాడు మధు. మీకు ఇండైరెక్ట్గా అనిపించిందా? అయితే డైరెక్ట్గానే చెప్తున్నాను, నన్ను కాకుండా ఎవరినైనా పెళ్లి చేసుకోవాలి ఆ అమ్మాయి కాదు కాదు మిమ్మల్ని చంపేసి నేను చచ్చిపోతానని అంటుంది మను. మధు ఆ మాటకి ఏయ్ మనస్విని అని కోపంగా అంటూ ఫోర్స్గా ఆమె మీద నుంచి లేస్తాడు. మను అతని కోపం చూసి బిక్కమొహం వేసుకొని అతన్నే చూస్తుంది. ముందు నా క్యాబ్ నుంచి బయటకు వెళ్ళు అని కొంచెం సీరియస్గా అంటాడు మధు. వెళ్ళను అన్నట్టు మను తల అడ్డంగా ఊపుతుంది. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేనే వెళ్తానని చెప్పి వెళ్ళిపోతుంటే మను అతన్ని వెనుక నుంచి హక్ చేసుకుంటుంది. ప్లీజ్ కాసేపు ఇలానే ఉండండి, ఆ తర్వాత మిమ్మల్ని డిస్టర్బ్ చేయను, నా వర్క్ నేను కరెక్ట్గా చేస్తానని అంటుంది మను. మధు ఆమె వాయిస్లో లోగా వచ్చేసరికి అతని కోపం మర్చిపోయి ఆమె చేతుల నుంచి విడుచుకొని ఆమె వైపు తిరిగి, ఇప్పుడు నన్ను ఇలా హక్ చేసుకోవడం వల్ల నీకేం వస్తుంది అని అడుగుతాడు. మను చిన్నగా నవ్వుతూ హ్యాపీనెస్ మరియు నాకు కావాల్సిన వాళ్ళు నా దగ్గరగా ఉన్నారు అని తృప్తి అని అంటుంది. అసలు ఏమైంది నీకు, వింత వింతగా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతాడు మధు. నాకేం కొత్తగా ఏమీ కాలేదు, ఎప్పటి నుంచో ఉన్నదే అని అంటుంది. మధు ఏంటని అయోమయంగా అడిగాడు. ఏం లేదు, నాకు క్రాంప్స్ చాలా ఉన్నాయి, డిజీగా డ్రౌజీగా ఉంది, మిమ్మల్ని చూస్తే నాకు కొంచెం హాయిగా అనిపించింది, మిమ్మల్ని హక్ చేసుకుంటే ఇంకా హాయిగా అనిపిస్తుందని ఇలా చేస్తున్నానని అంటుంది మను. పీరియడ్స్ ఉంటే ఎవరైనా ఇలా చేస్తారా అని అడుగుతాడు మధు. మా ఆడవాళ్ళకి ఈ టైంలో ఇష్టమైన వాళ్ళు హక్ చేసుకుంటే వచ్చే ఫీలింగ్ ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో తెలుసా, ఆ టైంలో ఎలాంటి నొప్పి తెలియదు అని అంటుంది మను. అంటే ఇప్పుడు నన్ను ఇలా వాడుకోవాలని డిసైడ్ అయ్యావా అని అడుగుతాడు మధు. మను హా అని హక్ చేసుకుంటుంది. ఈసారి మధు ఆమె చుట్టూ చేతులు వేయకుండా ఉండలేకపోయాడు. అతని చేతులు తనని చుట్టగానే ఆమె మొహంలో చిన్న చిరునవ్వు. ఇప్పుడు నేను ఉన్నాను, మరి నేను నీ లైఫ్లో రాకముందు ఏం చేసేదానివి అని అడుగుతాడు. అప్పుడు ఆ రోజు లీవ్ తీసుకొని ఇంట్లోనే ఉండి నా టెడ్డీ బేర్ని గట్టిగా పట్టుకొని పడుకునేదాన్ని. ఇప్పుడు మీరున్నారు కదా, అందుకే ఆఫీస్కి వచ్చానని అంటుంది మను. ఓహో, నీ బొమ్మ ప్లేస్ నాకు ఇచ్చావన్నమాట అని అంటాడు మధు. ఉన్నమాటే అని ఇంకా గట్టిగా హత్తుకుంటుంది మను. మధుకి ఇంకేం చెప్పాలో తెలియలేదు. మీరు హాయిగా వర్క్ చేసుకోండి, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయను అని అంటుంది మను. నువ్వు నా మీద ఇలా కూర్చుంటే నేను వర్క్ ఎలా చేయను అని అడుగుతాడు. నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయను, మీ పని మీది, నా పని నాది అని అతని గుండెల మీద తలపెట్టి అతని మెడ చుట్టూ చేతులు వేసి అంటుంది మను. మధు ముద్దుగా పెట్టిన తన మొహం చూసి కరిగిపోతాడు. తననేం అనలేక చైర్ కొంచెం ముందుకు జరిపి అతని వర్క్ అతను చేసుకుంటూ ఉంటాడు. మను అతన్ని అతుక్కొని హాయిగా నిద్రపోతుంది. మధు తన వర్క్ చేసుకుంటూ ఒకసారి మను వైపు చూస్తాడు. చైత్ర, విక్రమ్ వాళ్ళు సైలెంట్గా కూర్చునేసరికి దివికి భయంగా అనిపిస్తూ ఉంది. కానీ ధీరజ్ మాత్రం అదేం పట్టనట్టు సైలెంట్గా నిల్చున్నాడు. కిట్టు, హర్ష వాళ్ళు ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉన్నారు. అద్విక్, అద్దు ఒక దగ్గర నిల్చున్నాడు. విక్రమ్ కిట్టు వైపు చూస్తూ, నీతో మాట్లాడాలని నేను చైత్ర వద్దాం అనుకున్నాం, కానీ ఇలా నిన్నే పిలిపిస్తానని అనుకోలేదని అంటాడు. కిట్టు, బావా మీరేం మాట్లాడాలని అనుకుంటున్నారని అడుగుతాడు. కన్నయ్య ఇంకా అద్దు మరియు ధీరజ్ ఇంకా దివి ఒకరినొకరు ఇష్టపడుతున్నారని అంటుంది. దివి ఆ మాటకి ధీరజ్ వైపే చూస్తుంది. ధీరజ్ అతను కోరుకుందే జరుగుతున్నట్టు లుక్ ఇచ్చాడు. బావా కావాలని మా ఇద్దరి పెళ్లి జరిగేలా చేస్తున్నాడు, కానీ ఎందుకు ఇలా చేస్తున్నాడని అనుకుంటూ విక్రమ్ వైపే చూసింది. కన్నయ్య అద్దుల పెళ్ళికి నాకేం అభ్యంతరం లేదు, కానీ దివి పెళ్లి గురించే ఆలోచిస్తున్నాను. దివికి ఈ పెళ్లి ఇష్టమేనా అని దివి వైపు ధీరజ్ వైపు చూస్తూ అడుగుతాడు కిట్టు. ఆ మాటకు అందరూ దివి వైపే చూస్తారు. అందరూ తనని చూసేసరికి తనకి ఎలా స్పందించాలో తెలియలేదు. ధీరజ్ వైపు చూస్తుంది. నా వైపు చూస్తావేంటి, నీ మనసులో ఏముందో చెప్పు అని అంటాడు ధీరజ్. అద్దు దివి పక్కకు వెళ్ళి, వదిన నీ మనసులో ఉన్న మాట చెప్పు అని తన భుజం మీద చేయి వేసి అంటుంది. దివి ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని, నేను బావని ప్రేమిస్తున్నాను, మీరందరూ ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటామని అంటుంది. ఆ మాటకు అందరి మొహాల్లో నవ్వు రాగా కిట్టు మాత్రం దివి వైపు చూస్తూ, ఈ మాట నువ్వు మనస్ఫూర్తిగానే చెప్తున్నావా దివి అని అడుగుతాడు. దివి హా అన్నట్టు తలుపుతుంది. ఏంటి కిట్టు ఇది, ఇన్ని ఆరాలు తీస్తున్నావు అని అడుగుతుంది చైత్ర. అదేం లేదు చైత్ర, హర్ష ఆల్రెడీ కన్నయ్య అద్దును ప్రేమిస్తున్నట్టు చెప్పింది. వీళ్ళ గురించి ఏ మాట రాకపోయేసరికి కన్ఫర్మ్ చేసుకుంటున్నానని అంటాడు. ఓహ్ అని అనుకుంటారు చైత్ర విక్రమ్ వాళ్ళు. విక్రమ్ నవ్వుతూ, అయితే మీకు వీళ్ళ పెళ్లిల గురించి ఎలాంటి అభ్యంతరం లేదు కదా అని అడుగుతాడు. హర్ష, పిల్లలు ఒకరినొకరు ఇష్టపడ్డారు, ఇంతకంటే ఇంకేం కావాలన్నయ్య అని నవ్వుతూ అంటుంది. అయితే వీళ్ళ పెళ్లి ఒకేసారి చేద్దాం, పంతులు గారిని పిలిచి నలుగురి జాతకాలు చూపించి ఎంగేజ్మెంట్ ఇంకా పెళ్లికి మంచి రోజు చూడమని చెప్తే అయిపోతుందని హ్యాపీగా ఫీల్ అవుతూ అంటుంది చైత్ర. విక్రమ్ కూడా సంతోషపడుతూ అందరి నోరు తీపి చేయడానికి ఏదైనా చెయ్యి అని అంటాడు. చైత్ర అలాగేనండి అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. దివి చైత్ర ఫేస్లో నవ్వు చూసి, మీరు మా కోసం ఎంతగానో చేశారు మమ్మీ, మిమ్మల్ని బాధ పెట్టే పని నేను ఏమాత్రం చేయనని అనుకుంటుంది దివి. అమ్మో వదిన నాకు నిన్ను అడిగినప్పుడు చెప్పలేదు అని ఆట పట్టిస్తూ అంటుంది అద్దు. దివి నవ్వాలన్నట్టు చిన్న స్మైల్ ఇస్తూ, అదే ఈ టైం వచ్చినప్పుడు చెప్పాలని అనుకున్నానని అంటుంది. మీ వదిన్నే కాదు మా బావగారు కూడా ఈ విషయం మాకు చెప్పలేదని ధీరజ్ పక్కనే నిల్చొని అంటాడు అద్విక్. నేను కూడా టైం కోసమే ఎదురు చూశాను బావా అని దివి వైపు చూస్తూ అంటాడు. అతని చూపుల్లో ఏదో భావం ఉంది, కానీ దివికి అదేం అర్థం కాలేదు. బావ ఏమనుకుంటున్నాడనేది నాకు ఎప్పటికీ అర్థం కాదు, అసలు ఏం ఆలోచిస్తాడనేది తెలియదు, అసలు ఏమనుకుని ఇదంతా చేస్తున్నాడని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది దివి. మామయ్య ఇక నేను వెళ్తాను, ఇక్కడ స్టేషన్లో నాకు కొంచెం వర్క్ ఉంది మమ్మీ, నేను వర్క్ చూసుకొని అటునుంచి అటే ముంబై వెళ్ళిపోతున్నానని అంటాడు ధీరజ్. ధీరు అప్పుడే వెళ్ళిపోతున్నావా అని అడిగింది హర్ష. అవును మమ్మీ అని అంటూ కిట్టు వైపే చూస్తాడు. కిట్టు అప్పుడైనా మాట్లాడతాడేమో అని అనుకుని, కానీ అతను ఏం మాట్లాడ్డు. దివి ధీరజ్ మనసులో ఉన్నది అర్థం చేసుకొని, మామయ్య మీరు బావని ఏం అడగడం లేదు అని అంటుంది. కిట్టు ధీరజ్ వైపే చూస్తూ, నేనే వాడిని స్టేషన్ దగ్గర డ్రాప్ చేయాలనుకుంటున్నాను తల్లి, అప్పుడు మాట్లాడొచ్చని ఏం మాట్లాడడం లేదని అంటాడు. ధీరజ్కి కిట్టు అలా అనేసరికి కొంచెం కంగారు కనిపించినా అంతగా భయపడలేదు. ఓకే మావయ్య నేను వెళ్తానని లేస్తూ అంటాడు ధీరజ్. విక్రమ్ హా అని దివి వైపు చూస్తాడు. దివికి అతనితో ఏమైనా మాట్లాడాలని ఉందేమో అని, కానీ దివి తలంచుకునే ఉంటుంది. హర్ష నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను ధీరజ్ని డ్రాప్ చేసి వస్తానంటాడు కిట్టు. హర్ష అలాగే అని అంటుంది. అదేంటి కిట్టు తినకుండా వెళ్తానంటున్నావు అని అంటుంది చైత్ర. మళ్ళీ ఎప్పుడైనా తింటానులే చైత్ర అని చెప్పి ధీరజ్ భుజం మీద చెయ్యేసి బయటకు నడుస్తాడు. అద్విక్ అద్దు వైపు చూస్తూ నీతో మాట్లాడాలన్నట్టు సైగ చేస్తూ ఉంటాడు. అద్దు ఆ సైగలను చూసి అందరూ ఉన్నారన్నట్టు సైగ చేస్తుంది. అద్విక్ నా రూమ్కి అన్నట్టు సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విక్రమ్ చైత్ర హర్ష మాట్లాడుకోవడం చూసి అద్దు మెల్లిగా అద్విక్ రూమ్కి వెళ్తుంది. దివి తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది.
అద్విక్ అద్దు ఎప్పుడొస్తుందా అని తలుపు దగ్గర నిలబడి చూస్తుంటాడు. అద్దు బావా అని మెల్లిగా పిలుస్తూ లోపలికి రాగానే తనని వెనుక నుండి గట్టిగా హత్తుకుంటాడు అద్విక్. ఆ అని గట్టిగా అరవబోయి ఆ స్పర్శ గుర్తుపట్టి గొంతులోనే మాట ఆపేస్తుంది. మెల్లిగా తల తిప్పి బావా ఏంటిది వదులు అని అంటుంది. అద్విక్ ఆమెను చూస్తూ ఊహు వదిలే ప్రసక్తే లేదు అని ఆమె మెడవంపుల్లో పెదవులు నిలుపుతాడు. అద్దు బావా అని అంటూ దూరం జరుగుతుంటే అద్విక్ తనని దూరం జరగనివ్వకుండా అలానే పట్టుకుంటాడు. అద్దు అతను అలా హత్తుకుపోతుంటే చిరాకు ఇంకా భయం ఇంకా పులకరింతగా ఒకేసారి అనిపిస్తుంటుంది. అద్దు బావా ప్లీజ్ దూరంగా ఉండని అద్విక్ని నెడుతున్నా అతను వినకుండా అద్దు నేను జస్ట్ హగ్ చేసుకుంటున్నాను అంతే కదా అని మెడవంపుల్లో ముద్దు పెడుతూ అంటాడు. అతని పెదవులు ఇంకా పైకి కొనసాగుతుంటే అద్దు ఇంకా కంట్రోల్ తప్పి బావా ప్లీజ్ అంటూ అద్విక్ని గట్టిగా తన బలమంతా ఉపయోగించి నెడుతుంది. అద్విక్ వెనక్కి పడిపోయి గోడకు కొట్టుకుంటాడు. చెయ్యి గట్టిగా తగిలేసరికి అమ్మ అని అరుస్తాడు. అద్దు కంగారుగా అతని దగ్గరికి వెళ్ళి బావా ఏమైందని అడుగుతుంది. అప్పుడు అతని చెయ్యి వాపు రావడం చూసి బావా బావా వాపు వచ్చిందని కళ్ళల్లో నీళ్లతో అంటుంది. అద్విక్ ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి ఏ అద్దు నాకేం నొప్పిగా లేదు, నువ్వేం కంగారు పడకని అంటాడు. ఇలా ఎప్పుడు ఏమైనా అవుతుందేమోననే భయంతోనే అప్పుడే పెళ్ళొద్దన్నాను బావా కంగారుగా బాధగా అంటుంది అద్దు. ఏ అద్దు ఇంత చిన్నదానికి ఎందుకంత బాధపడుతున్నావు? అయినా ఏ అమ్మాయికైనా స్టార్టింగ్లో భయంగా ఉంటుంది, అది ఎలా ఓవర్కమ్ చేయాలో ఆలోచించాలి కానీ ఇలా ప్రేమించిన వాళ్ళకి దూరంగా ఉండకూడదని అద్దు కళ్ళలోకి చూస్తూ అంటాడు. అద్దు అతని చెంప మీద చేయి వేసి నా వల్ల నువ్వు హర్ట్ అవ్వడం నాకు ఇష్టం లేదు బావా అని అంటుంది. నీ నుండి వచ్చే ఏ ఫీలింగ్ అయినా నాకు ఇష్టమే అని ఆమె చేతుల మీద చెయ్యేసి ప్రేమగా చూస్తూ అంటాడు. అద్దు చిన్నగా నవ్వుతుంది. నీకు అసలు ఎప్పుడు భయంగా కంగారుగా అనిపిస్తుంది అని అడుగుతాడు. అద్దు అది అది అని చెప్పడానికి సంకోచిస్తుంటే చెప్పు అని అంటాడు. నువ్వు నాకు దగ్గరగా ఉంటే నాకు కంగారుగా అనిపిస్తుంటుంది. నువ్వు ఇంటెన్స్డ్ చూస్తూ నన్ను టచ్ చేస్తే నాకు ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. ఒకవైపు పులకరింతగా అనిపిస్తున్నా ఇంకోవైపు చిరాగ్గా అనిపిస్తుందని దిగులుగా అంటుంది అద్దు. అద్విక్ ఆమెను కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఓహో నేను దగ్గరగా ఉంటే నీకు ఇన్ని రకాలుగా అనిపిస్తుందా అంటాడు. అద్దు మొహం నల్లగా పెట్టుకొని ఏంటి బావా నేను ఇంత సీరియస్గా చెప్తుంటే నువ్వు జోక్ తీసుకుంటున్నావు అంటుంది. అద్విక్ ఆమె చెంప మీద తడుతూ పిచ్చిదానా ఇందులో పెద్ద కాంప్లికేషన్ ఏమో చెప్పు, నువ్వు నా టచ్ బ్యాడ్ టచ్ అని బాధపడుతున్నావు అని అంటాడు. నేనేం అలా అనుకోవడం లేదని అంటుంది అద్దు. అద్దు నువ్వు కావాలని అలా అనుకోవడం లేదు, నీ మైండ్ నా టచ్ని అలా రిసీవ్ చేసుకుంటుంది, ఇందులో నువ్వు భయపడితే విషయం ఏం లేదు, నేను నార్మల్ ఎలా చేయాలో నాకు తెలుసని అంటాడు అద్విక్. అద్దు ఎలా అన్నట్టు చూస్తుంది. అవన్నీ ఇప్పుడు చెప్పే విషయాలు కావు, ఇక నువ్వు వెళ్ళు, అత్తయ్య నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుందని అంటాడు అద్విక్. అద్దు ఊ అని చెప్పి అతని వైపు చూస్తూ బయటికి వెళ్తుంది. ధీరజ్ కార్ డ్రైవ్ చేస్తూ ఇప్పటికైనా నాతో మాట్లాడతారా అని పక్కన ఉన్న కిట్టుని చూస్తూ అంటాడు. దివిని ఏం చేశావురా అని సూటిగా అడుగుతాడు కిట్టు. నేను తనని ఏం చేశానని అతనికి తెలిసింది ఏమోనన్న భయంతో అర్థం కాక అడుగుతాడు. అబద్ధాలు చెప్పకురా, ఏ అమ్మాయి కూడా అతనితో మిస్బిహేవ్ చేసిన వాడిని ప్రేమిస్తున్నానని చెప్పదు. దివి లాంటి అమ్మాయి అస్సలు చెప్పదు. అలాంటిది చెప్పిందంటే అందులో నీ హస్తం ఏం లేదంటే నమ్మాలా అని అంటాడు కిట్టు. ధీరజ్కి ఆ మాట కోపంగా అనిపిస్తుంటుంది. అంటే మనుషులు ఎప్పుడు ఒకేలా ఉంటారని మీరు అనుకుంటున్నారా అని అంటాడు ధీరజ్. అందరి గురించి కాదు, నా కొడుకు గురించి అనుకుంటున్నానని అంటాడు కిట్టు. ఇది మరీ అన్యాయం డాడీ, మీ కొడుకు మీద మీకు నమ్మకం లేకపోవడం చాలా బాధగా ఉందంటాడు ధీరజ్. నా కొడుకు నాకు పేరు తెచ్చేలా ప్రవర్తించుంటే ఉండేదేమో కానీ వాడు అలా ప్రవర్తించలేదని అంటాడు కిట్టు.
ఎందుకు ఎప్పుడో జరిగిన విషయం గురించి నన్ను ఇంకా బ్లేమ్ చేస్తున్నారని అంటాడు ధీరజ్. ధీరజ్, ఇప్పుడు మన మధ్య గొడవ అనవసరం, ముందు దివిని నువ్వు నిజంగా ఇష్టపడుతున్నావా లేదా అనే విషయం చెప్పని అంటాడు. నేను ఇష్టపడుతున్నాను కాబట్టి తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీకే మా పెళ్లి జరగడం ఇష్టం లేనట్టు అనిపిస్తోందని అంటాడు ధీరజ్. కిట్టు ఉఫ్ అని, ఇప్పుడు నీ మనసులో నిజంగా ఏముందో నాకు తెలియదు కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో ధీరజ్, ఫ్యూచర్లో దివికి నీ వల్ల ఏదైనా ఇబ్బంది కలిగితే దానికి బాధ్యత నేను వహించాల్సి వస్తుందంటాడు. ధీరజ్ ఏం పట్టనట్టుంటాడు. తను చాలా మంచిదిరా, ఎప్పుడు నీకోసమే ఆలోచిస్తుంది, నీతో మాట్లాడమని ఇన్ని రోజుల్లో ఎన్నిసార్లు నన్ను బ్రతిమలాడిందో తెలుసా అని అంటాడు. ధీరజ్ ఆ మాటకు షాక్ అవుతూ అతని వైపే చూస్తాడు. తను అడిగినా మీరు మాట్లాడలేదు కదా, ఇప్పుడు కూడా తనని ఏదైనా ఇబ్బంది పెడుతున్నానేమో అని నాతో మాట్లాడుతున్నారు కానీ నా మీద ప్రేమతో కాదు కదని బాధగా అంటాడు ధీరజ్. కిట్టు ఇంకేం మాట్లాడలేక సైలెంట్ అవుతాడు. ధీరజ్ కార్ సైడ్ కాపి ఇక్కడి నుండి మీ రూట్ నా రూట్ వేరు వేరు అని చెప్పి కార్ దిగి అటు వస్తున్న వ్యక్తిని లిఫ్ట్ అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ధీరజ్. కిట్టు ఉఫ్ అని అనుకుని పక్క సీట్కి మారి కార్ స్టార్ట్ చేసుకుని ఆఫీస్కి వెళ్తాడు. మధు వర్క్ చేసుకుంటూ ఉండగా అతన్ని ఏదో డిస్టర్బ్ చేసినట్టుగా అనిపిస్తే అతన్ని హత్తుకొని పడుకున్న మను వైపే చూస్తాడు. విశాలమైన నుదురు, చిన్న కళ్ళు, చిన్న ముక్కు, ఎర్రటి పెదాలు అలా మెడ మీద చూస్తూ కొంచెం కిందకు చూస్తాడు. ఆమె శ్వాస తీసుకుంటూ విడుస్తుంటే లయబద్ధంగా కదులుతున్న ఎద సంపద అతన్ని ఆకర్షితుడిని చేస్తున్నాయి. రేయ్ మధు, తప్పు, అలా చూడకూడదని మెదడు అతన్ని వారిస్తున్నా కూడా అతని కళ్ళు ఊరికే ఆమె వైపే మొగ్గు చూపుతున్నాయి. మను ఇంకా ఇంకా అతన్ని అతుక్కొని హాయిగా నిద్రపోతూ ఉంది. నేను తలుచుకుంటే ఈ అమ్మాయిని దూరంగా జరపొచ్చు, కానీ నేను ఎందుకు తనని ఏమీ అనలేకపోయాను? తను నాకు ఇంత దగ్గరగా ఉన్నా తనని ఒక్క మాట కూడా ఎందుకు అనడం లేదు? తను నన్ను వాటేసుకున్నా ఎందుకు ఏమీ అనలేదు? ఈ అమ్మాయి తను డిస్ట్రాక్ట్ చేస్తుందా? నేను డిస్టర్బ్ అయ్యి తన మాయలో పడుతున్నానా అని అనుకుంటూ మను మొహం చూస్తూ ఉంటాడు మధు. కాలం కరిగిపోతూ ఉంది. అతని క్యాబిన్లోకి రావడానికి మేనేజర్ పర్మిషన్ కోసం డోర్ తట్టిన సౌండ్ విని ఈ లోకంలోకి వస్తాడు. సీసీటీవీలో మేనేజర్ వచ్చి చూసి, అయ్యో ఇప్పుడు ఇలా అమ్మాయిని ఇలా చూస్తే ఆఫీస్లో అందరూ ఏదేదో అనుకుంటారు, ఎవరికి పర్మిషన్ ఇవ్వకపోవడం మంచిదనుకుని మేనేజర్ కాల్ చేసి అతని క్యాబిన్ దగ్గరికి ఎవరిని రావద్దని చెప్పమని చెప్తాడు. మేనేజర్ కూడా సరే సార్, కానీ ఒక ఫైల్ మీద మీ సైన్ కావాలంటుంటే అవన్నీ నేను తర్వాత చేస్తాను, నేను చెప్పింది చెయ్యని గట్టిగా అంటాడు మధు. మేనేజర్ ఇంకేం మాట్లాడలేక ఓకే సార్ అని చెప్తాడు. మధు ఆమె నుండి కష్టంగా చూపు తిప్పుకొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. రెండు గంటల తర్వాత చిన్నగా కదులుతూ కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న మధుని చూస్తుంది మను. అతను ఆమెను చూడకుండా వర్క్ చేసుకుంటూ ఉండడం చూసి కొంచెం తలెత్తి అతని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. మధు అతను చేస్తున్న పని ఆపి బొమ్మలా బిగుసుకుపోయి మను వైపు చూస్తాడు. మను చిన్నగా నవ్వుతూ కళ్ళు రెండు టపటపలాడిస్తుంది. మధు అప్పుడు తేరుకొని, ఏయ్ ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని సీరియస్గా చూస్తూ ఆమెను అతని పైనుంచి లేపడానికి ట్రై చేస్తూ అంటాడు. మను ఊహు అంటూ అతన్ని గట్టిగా కరుచుకొని కూర్చుంటుంది. ఇప్పటికే చాలా ఎక్కువ చేశావని సీరియస్గా చూస్తూ అంటాడు మధు. నేనేం చేశాను, జస్ట్ ఇలా ముద్దు పెట్టాను అంతే కదా అని మళ్ళీ అతని బుగ్గ మీద ముద్దు పెట్టి అతని వైపు అమాయకంగా చూస్తుంది మను.
మధు కోపంగా చూస్తూ ఆమెతో చైర్లో నుండి లేచి తనని అక్కడ సోఫాలో ఎత్తేస్తాడు. మను ఆ అని అంటూ అతని వైపు బిక్కమొహం వేసుకొని చూస్తుంది. సి మనస్విని, నీకు చనువిచ్చాను కదా అని నువ్వు చాలా రెచ్చిపోతున్నావు. It's not good for you. తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుందని సీరియస్గా చూస్తూ అంటాడు. నేను మీతో ఏం తప్పుగా ప్రవర్తించలేదు కదా. ప్రతి అమ్మాయి తను ఇష్టపడ్డ వాడితో ఎలా ఉండాలనుకుంటుందో నేను కూడా మీతో అలానే ఉన్నానని అంటుంది మను. ఇద్దరు వ్యక్తులు ఇష్టపడితే అలా ఉంటే బాగుంటుంది. నువ్వే నన్ను ఇష్టపడుతున్నావు, నాకు నీ మీద ఎటువంటి ఫీలింగ్స్ లేవు. ఇలా ఊరికే మీద మీద పడిపోతుంటే చిరాగ్గా అనిపిస్తుందని అంటాడు. మను మొహం నల్లగా పెట్టుకొని నేను దగ్గరగా ఉంటే చిరాగ్గా అనిపిస్తుందా అని అడుగుతుంది. మధు అవును అని అంటాడు. మను ఒక జంప్లో మధుని చేరి కానీ నాకు మాత్రం బాగుంటుందని నవ్వుతూ అంటుంది. మధుకి ఆమె ప్రవర్తనకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అతనంత సీరియస్గా చెప్తున్నా ఆమె నవ్వుతూ సమాధానం ఇస్తుంటే అతనికి ఇంకా గట్టిగా ఎలా మాట్లాడాలో తెలియలేదు. తల పట్టుకొని వెళ్ళి అతని చైర్లో కూర్చున్నాడు. మను అతని ముందుకు వెళ్ళి నిలబడి ఏమైంది తల పట్టుకొని కూర్చున్నారు, తలపోట అని అడిగింది. మధు తలెత్తి ఆమెను చూస్తూ నువ్వు ఇంకాసేపు ఇక్కడే ఉంటే నేనేం చేస్తానో నాకే తెలియదు, ముందు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో అని గట్టిగా అంటాడు. మను అలాగే అని బుద్ధిగా తలూపి మీకు లీవ్ లెటర్ మెయిల్ చేశాను, యాక్సెప్ట్ చేయండి అని అంటుంది. మధు హా వెళ్ళు అని అంటాడు. మను వెళ్తున్నాను లేండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బావా అసలు నీ మైండ్లో ఏం రన్ అవుతుంది, నీ చేతులతో మళ్ళీ నన్ను పిచ్చిదాన్ని చేయాలని అనుకుంటున్నావా అని అనుకుంటూ ఉంటుంది దివి. అప్పుడే తన ఫోన్ రింగ్ అవడంతో తన ఆలోచన కట్టిపెట్టి ఎవరు చేశారని చూడకుండా కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. ఏంటి my dear మరదలు, మైండ్లో ఏవేవో రన్ అవుతున్నాయా అని అంటాడు ధీరజ్. దివి ధీరజ్ వాయిస్ విని అప్పుడు తన ఫోన్ వైపు చూస్తుంది. అతని నెంబర్ కావడంతో ఏం మాట్లాడకుండా మౌనంగా ఫోన్ చెవి దగ్గర పెట్టుకుంటుంది. ఏంటి వాయిస్ రావడం లేదని అంటాడు ధీరజ్. నేనేదో థింక్ చేస్తున్నట్టు నీకెలా తెలుసు బావా అని అంటుంది. ధీరజ్ నవ్వుతూ నువ్వు చేసేది ప్రతిదీ నాకు తెలుస్తుందని అంటాడు. దివి ఏం మాట్లాడదు. ఎక్కువగా ఆలోచించి నీ మైండ్కి అంత స్ట్రెస్ ఇవ్వకు, నేను చేసేది నీకు అర్థం కాదులే, హాయిగా జరిగేది చూస్తూ అనుభవించు అని అంటాడు. మన పెళ్ళి నిజంగా జరుగుతుందా అని అడుగుతుంది. ఏ నీకు జరగడం ఇష్టం లేదా అని అడుగుతాడు ధీరజ్. నా ఇష్టాయిష్టాలను తెలుసుకొని నువ్వేం చేస్తావు బావా, ఎలాగైనా నీకు నచ్చినట్టుగానే కదా చేస్తావు అని మెల్లిగా అంటుంది దివి. ధీరజ్ ఉఫ్ అని అనుకుని బాగా ఇంప్రూవ్ అయ్యావు, కానీ ఎన్ని రోజులు ఇక్కడే ఉంటావు అని అడుగుతాడు. అదేంటి బావా, నువ్వే కదా నాకు నచ్చినన్ని రోజులు ఉండమని చెప్పావని అంటుంది. అవును చెప్పాను, కానీ ఇందాకే నా మైండ్ మార్చుకున్నాను. నిన్ను ఇక్కడ ఎక్కువ రోజులు ఉండనివ్వడం నాకు ఇష్టం లేదు. జస్ట్ త్రీ డేస్ ఉండి మళ్ళీ ముంబై రిటర్న్ అవ్వాలంటాడు. దివి ఏం అనలేక సరే అని అంటుంది. అసలే నీకిప్పుడు రెస్ట్ చాలా అవసరం, ఏం థింక్ చేయకుండా పడుకో అని గట్టిగా అంటాడు. దివి అలాగే అని అంటుంది. అలాగే అని ఇంకా ఫోన్ పట్టుకుంటావే, వెళ్ళి వెళ్ళి పడుకో అని కాల్ కట్ చేస్తాడు ధీరజ్. దివికి ఏం అర్థం కాక అయోమయంగా అనిపిస్తుంటే ధీరజ్ అన్నట్టు తను ఎక్కువగా ఆలోచించలేక పడుకుంటుంది. ఏంటేదో ఆలోచిస్తూ కూర్చున్నావు అని అజితని చూసి అడుగుతాడు అనిరుద్. అజిత నవ్వుతూ ఏం లేదు ఆర్య, నిన్న రాత్రి అత్తయ్య మామయ్య వాళ్ళు మాట్లాడిన విషయం గురించి ఆలోచిస్తున్నాను అని అంటుంది. అనిరుద్ ఓ అని అంటాడు. అజిత వాళ్ళదెంత ప్యూర్ లవ్ కదా, ఇద్దరూ ఒకరినొకరు ఎంతగా ఇష్టపడినా ఒకరికొకరు చెప్పుకోకుండా ఉన్నారు, ఫైనల్లీ ఒక్కటయ్యారు అని అంటుంది. అనిరుద్ అవును అని అంటాడు. ఆర్య, ఒకవేళ నేను మళ్ళీ నీకు కనిపించకపోయి ఉంటే నువ్వు వేరే వాళ్ళని ప్రేమించేవాడివే కదా అని అడుగుతుంది అజిత. అనిరుద్ తెలియదు అని అంటాడు. తెలియదు అని అంటావేంటి, ఖచ్చితంగా అదే కదా జరిగేది అని అంటుంది అజిత. అనిరుద్ ఒకవేళ వేరే అమ్మాయిని నిజంగా ప్రేమించేవాడినే అయితే ఈ నాలుగేళ్లలో నాకెవరో ఒకరు నచ్చి ఉండాలి కదా అని అంటాడు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.